హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే అందించింది. రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఏపీ క్యాబినెట్ కూడా ఆమోదం అయితే తెలిపింది. ఈ రైతుల ఖాతాలలో ఈ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అధికారికంగా అయితే నోటిఫికేషన్ ద్వారా వెల్లడించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న పథకంలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి ఏపీ క్యాబినెట్ కూడా ఆమోదం అయితే తెలిపింది. ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, సంక్రాంతి కానుకగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. ఇక పత్రాలు అనేది కూడా నేను ప్రతి వీడియోలో కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా పట్టాదారు passbook, Aadhaar card, ration card, అలాగే బ్యాంక్ పాస్బుక్, వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా చేసిన రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల కావడం జరుగుతుంది. ఈ డబ్బులు అనేది కూడా మూడు విడతల్లో విడుదల చేస్తామని అయితే తెలిపారు. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసినప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you for watching our video.